తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం కింద తొలి ఏడాది ఐదు లక్షల మందికి స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు చేయనుంది. అనర్హులను తొలగించడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తున్నారు. గతంలో లబ్ధి పొందిన వారు ఐదేళ్ల వరకు అనర్హులు. కుటుంబానికి ఒకరు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ పథకం కింద మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల మంది యువతకు స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు పత్రాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ఈ పత్రాలు పంపిణీ చేయనున్నారు. మంజూరు చేసిన యూనిట్లను రాబోయే మూడు నెలల్లో నెలకు రెండు వేల కోట్ల చొప్పున నిధులు వెచ్చించి గ్రౌండింగ్ చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. జిల్లాల స్థాయిలో పరిశీలన ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఈ పథకానికి అనూహ్య స్పందన లభించింది. దాదాపు పదహారు పాయింట్ ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు స్వయం ఉపాధి కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం మేరకు ఇందులో అర్హులైన దాదాపు ఐదు లక్షల మందికి గరిష్టంగా నాలుగు లక్షల విలువైన స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు చేయనున్నారు. వివిధ కేటగిరీల యూనిట్ల కోసం వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించింది.